వాక్యముతో నీ హృదయాన్ని నింపుకుంటున్నావా? నీ హృదయాన్ని వాక్యముతో నింపుకొని దేవుడు చెప్పినట్టుగా నీ హృదయంలో దేవునికి చోటిస్తున్నావా? ఉండవలసిన వాక్యాన్ని హృదయంలో నుండి బయట పడేస్తున్నావు. బయట ఉంటున్న చెత్త అంతటిని తీసుకొచ్చి నీ హృదయంలో నింపుకుంటున్నావు. బయట ఏముంది? బయట ఏమున్నాయండి? లోకాశ, శరీరాశ, జీవడంబం, లోకంలో ఉంటున్న ఆ చెడ్డ కార్యక్రమాలన్నింటినీ హృదయంలో నింపుకొని పైకి మంచివాడిగా ఉంటూ వేషధారణగా బ్రతుకుతున్నావంటే నీది భక్తి? నువ్వు వేషధారివి. అంటే చాలామంది ఎంత నటిస్తారంటే కపటముగా ఉంటారండి. ఎంత కపటముగా ఉంటారంటే వేషధారణ చూపిస్తూ మంచివాడిగా ఉండుటకు అక్కడ మంచివాడిగా ఉంటాడు, ఇక్కడ మంచివాడిగా ఉంటాడు, ప్రతి చోట మంచివాడిగా ఉంటాడు. కానీ వాడు చేసిన కపటము, వాడు చేసిన మోసాలు కపటముతోనే వేషధారణతోనే భక్తిగా బ్రతుకుతున్నారే కానీ హృదయములో వాక్యముతో భక్తిగా బ్రతకట్లేదండి. అందుకే అక్కడ తీసుకున్న నిర్ణయం ఏంటంటే నీ హృదయంలో వాక్యం ఉండాలి. హృదయంలో వాక్యం లేకుంటే లోకంలో ఉంటున్న చెత్తంతా నీ హృదయంలోకి వస్తుంది. వాక్యం నీ హృదయంలో ఉంటే లోకంలో ఉండదు, బయట పారవేస్తావు. అదే లేవీలు చేశారు.